రైతు సోదర సోదరీమణులందరికీ నమస్కారం అండి. నా పేరు కోటా శివయ్య, melyna seeds ఎంప్లాయీని, దాచేపల్లి ఏరియా అండి. నేను ప్రస్తుతం కొత్తపాలెం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లాలో గల రైతు దగ్గర ఉన్నా అండి. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏం పేరండి?
నా పేరు నాగమల్లేశ్వరరావు అండి.
నాగమల్లేశ్వరరావు గారు. ఏ వెరైటీ వేశారండి?
Jaya 109 melyna seeds వారి.
Melyna seeds వారి Jaya 109. విత్తనాలు ఎక్కడ కొన్నారండి?
పిడుగురాళ్ళ తెచ్చానండి.
పిడుగురాళ్ళ షాప్లో తీసుకున్నారు.
షాపులు తీసుకున్నాను.
మీరు సొంతంగా పెంచుకున్నారా, నర్సరీలో పెంచారా?
నర్సరీలో పెంచానండి.
మొలక శాతం ఎలా వచ్చిందండి?
100కు 99% వచ్చిందండి.
బాగా వచ్చింది.
బాగా వచ్చింది. రావటం కూడా ఫస్ట్ కాంచి కూడా నారు కూడా పక్కన నారులో మన నారు కూడా ఇది దృఢంగా వచ్చింది నారు రావటం కూడా. వాళ్ళ నర్సరీ వాళ్ళు చెప్పారు, మనకి వాళ్ళకి ఎక్కువ తెలుసు కదా. ఫస్ట్ కాంచి కూడా రావటం బాగా వచ్చింది. మొక్క వేసిన దాని నుంచి కూడా రావటం కూడా బాగా ఏపుకు వచ్చింది బాగా.
ఓకే. మీరు మొక్క ఎప్పుడు నాటారండి?
నేను జులై 15 నాటానండి.
జూలై 15వ తారీఖు నాటారు. మనకి ఈరోజు వచ్చేసరికి డిసెంబర్ 10, 2024. ఇప్పటికి ఎన్ని కోతలు కోసారండి?
ఇప్పుడు 4 కోసానండి.
ఫస్ట్ కోత ఎన్ని రోజులకు కోసారు?
77 రోజులు
77 రోజులకి మొదటి కోత కోసారు.
కోసా.
మొదటి కోత ఎన్ని క్వింటాలు వచ్చిందండి?
30 క్వింటాలు అయినాయండి.
30 క్వింటాలు పచ్చికాయ.
30 క్వింటాలు పచ్చికాయ.
తర్వాత అండి
మళ్ళీ 30 అయినాయి రెండో కోత.
రెండో కోత 30 క్వింటాలు. ఇప్పుడు మీకు కోతకి కోతకి ఎన్ని రోజుల్లో మీకు కాయలు బాగా పడుతున్నాయి?
20 రోజులండి.
మళ్ళీ 20 రోజుల్లో కాయలు పడుతున్నాయి.
కాయలు రెడీ అయిపోతున్నాయి.
ఇప్పటికి ఎన్ని కోతలు కోసారు?
4
4 కోతలు కోసారు. ఎన్ని క్వింటాలు వచ్చిందండి?
110 క్వింటాలు వచ్చింది
110 క్వింటాలు పచ్చికాయ కోసారు.
పచ్చికాయ కోసా.
ఇప్పుడు కోస్తే ఎంత అవుతాయి అండి?
ఇప్పుడు కోస్తే 30 క్వింటాలు అవుతాయండి మళ్ళీ.
కాయ సైజు కానీ అవి ఎలా ఉందండి?
ఫస్ట్లో అయితే ఏ పడ్డదో సైజు ఫస్ట్ కాంచి ఏ సైజు ఉంది, 4 కోత కూడా అదే సైజు ఉంది.
ఫస్ట్ ఏ సైజు ఉందో చివరి దాకా కూడా ఇప్పటిదాకా కూడా అదే సైజు.
సైజులో అదే సైజు. సైజులో మటుకు రాజీ పడే పని లేదు. చూసుకోండి కావాలంటే మీరు. ఈ చెట్టు కాదు ఏ చెట్టు, ప్రతి ఒక్క చెట్టు ఎక్కడైనా సరే చూడండి, ఈ ఒక్క ఏడే కాదు, లైట్గా ముడత తగిలిన చెట్టు అయినా సరే ఏ చూసుకోండి ఎక్కడైనా సరే, అసలు ఈ తేడా లేదు. అట్లా కాయ మటుకు అసలుకి ఎండుకాయకైనా బ్రహ్మాండంగా ఉంటుంది క్వాలిటీ, ఎరుపు ఎర్రంగా.
ఇప్పుడు ఎండుగాయ కూడా ఉంచుకుందాం అనుకుంటానరా, ఒక 2-3 కోతలు పచ్చికాయ కోసిన తర్వాత చూద్దాం అనుకుంటారా?
2 కోతలు కోస్తారండి. కోస్తే ఐదో కోత.
ఐదో కోత.
ఈ కోత చూసి మార్కెట్లో కోసుకుంటా, లేకపోతేనేమో ఎండుకాయ ఉంచుకుంటా,
అదేలే, ఎండుగాయ ఉంచుకున్నా మనకి ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు. సైజు ఎందుకంటే ఉంది కాబట్టి ఎండుకాయ కూడా బాగానే కొంటారు. అది
సైజు ఉంది, మంచి రంగు ఉంది.
రంగు బాగుంది, రంగు అసలు నెంబర్ 1 రంగు.
మొత్తం ఈ పొలం ఎంత అండి?
75 సెంట్లు అండి.
75 సెంట్లు. 75 సెంట్లకి ఇప్పటికి 110 క్వింటాలు కోసారు.
ఇప్పుడు కోస్తే 30 క్వింటాలు, ఇది
ఓ 30 అంటే 140 క్వింటాలు.
140 క్వింటాలు.
అంటే చూసిన రైతులు ఏమంటున్నారండి?
చూసిన రైతులు కాపు అయితే బ్రహ్మాండంగా ఉంది, బాగా సెట్ అవుతుంది, ఇత్తనం నాకు వేదగ్గ ఇత్తనం వెళ్ళే కానీ వేసుకోదగ్గ ఇత్తనం అని అంటున్నారు. ఎందుకంటే మనం పోతుంటే మధ్యపాడు వాళ్ళు మొత్తం పచ్చిమిరపకాయ ఫేమస్ కాబట్టి వాళ్ళు ఎక్కువ ఇది వైట్ కాదు, వాళ్ళు బ్లాక్లు వేస్తారు. మనం వైట్ వేసినాం కాబట్టి ఇత్తనం అయితే మటుకు ఎప్పుడు కోసినా అడుగుతున్నారు నన్ను. అంటే కాయలు అట్లా ఎమ్మడెమ్మనే పడుతున్నాయి అనమాట, ఎమ్మడెమ్మనే పడతాయి.
వెంటనే పడుతున్నాయి బాగా.
దీనికి నీళ్లు బాగా మందు కూడా మందు కట్టలు చాలా తక్కువ.
మందు కట్టలు ఎన్ని పెట్టి ఉంటారు?
నేను అంతకుముందు ఒక 6 వేసి ఉంటాయి, ఇప్పుడు 4 కోతలు 4 కోతలు 12 అంతే. కోతకి ఒక కట్టేస్తున్నా, ఒక 1435 CN 1026 CN అట్లా.
ఆహా,
పైన మటుకు లిక్విడ్ కొట్టుకుంటా ఎక్కువ.
ఎక్కువ. ఇప్పుడు కూడా మంచి వర్ణం ఉందండి.
వర్ణం అయితే మటుకు దీనికి తేడా లేదు.
మీరు చూస్తున్న వెరైటీ melyna seeds వారి Jaya 109 అండి. మొత్తం పొలం వచ్చేసరికి 75 సెంట్లు అండి.
75 సెంట్లు
రైతు గారు మనకి ఇప్పుడు 4 కోతలు కోసారు, 110 క్వింటాలైన. ఇప్పుడు పొలం రేపెల్లుండిలో కోస్తారండి?
రేపు వస్తానండి.
రేపు కోస్తారు. కాయ సైజు కానీ ఏదైనా
అసలు ఎక్కడైనా రాజీ పడే పని లేదు సైజులో మటుకు, ఏ చెట్టుకైనా అంతే ఉంటుంది తేడా. కాయ సైజు అసలు తేడా లేదు, ప్రతి ఒక్క చెట్టుకి అంతే ఉంటుంది. చేను మొత్తం తీసి చూసినా అట్లే ఉండాలి. అది దాంట్లో మటుకు ముందు కట్టలు తక్కువ నాకు తెలిసినంతగా వెరైటీలో ముందు కట్టలేదు నేను, మరి నేనే మరి వేరే వాళ్ళైతే మనకు తెలీదు, నేను ఏదో మటుకు చాలా తక్కువ పెట్టా.
పెట్టుబడి కూడా చాలా తక్కువ. ఇప్పుడు కొయ్యటానికి వచ్చిన కూలీలు ఏమంటున్నారు? కోత బాగా సాగుతుంది.
కోత మటుకు నెంబర్ 1 కోత బాగా సాగిద్దంట కోత మటుకు. ఇప్పుడు మన దాంట్లో మన చేలోనే ఒక 6 సార్లు వేరే విత్తనం ఉంది నలుపులు అయ్యి, వాటిలో పట్టిన వాళ్ళు అంటున్నా ఏమని అంటారుగా, ఈ కోసినట్టు అవి కోయలేకపోతారు వాళ్ళు, తేడా వస్తుంది.
ఆహా, కొయ్యలేకపోవటం మన కోతకు కూడా అనుకూలంగా ఉంది బాగా.
అనుకూలంగా ఉంది, వేసుకోదగ్గ విత్తనం అయితే మటుకు వేసుకోదగ్గది. కోతకి అసలు ఎదురులేదు, చాలా తక్కువ పెట్టుబడి కూడా, కూలీలు కూడా చాలా తక్కువ మంది పెడతారు కోతకు వచ్చేసలు నీకు.
పెట్టుబడి తక్కువ కోతకు వచ్చేసరికి. అదేలే, మీకు ఎక్కువ ఇక్కడ ఎక్కడ చూసినా కానీ ఎక్కువ మీరు పచ్చికాయ అనేది బాగా
ఆ ఏరియా మొత్తం పచ్చికాయ వేస్తారు, బాగా వేస్తారు ఏరియా. వాళ్ళు చూసిన ప్రతి రైతు మటుకు ఏమి విత్తనం అని
చుట్టుపక్కల రైతులు కూడా అడుగుతున్నారు.
ఆ రైతులు మొత్తం అడుగుతున్నారు. బాగా
కాయ సైజు కానీ ఏదైనా బాగుంది.
బాగుంది కాయ సైజు, అసలు ఇంకా రాజీ పడే పని లేదు.
ముందుకు మళ్ళీ మీరు ఈ వెరైటీ వేస్తున్నారండి?
వేస్తారండి ముందుకి. కాయటం కూడా కింద నుంచి బాగా గుత్తాలు బాగా, అదేదో పెరగటం కాదు, బాగా బుట్టాలు రావటం కానీ మొక్క కూడా బాగా వచ్చు. నాకు తెలియక నేను దగ్గర పెట్టుకుని వచ్చు, ఇంకా ఎడ పెట్టుకుని ఇంకా వస్తుంది.
ఇప్పుడు పెట్టిన అచ్చు అయితే మీరు ఎంత?
మేము 30 పెట్టామండి, కానీ ఇది 36 పెట్టాలి.
36 అచ్చు అయితే ఇంకా బాగుంటుంది.
36 వచ్చేది ఇంకా కాస్తుంది గాలిలో ఇంకా
అదేలే, అంటే మనకి మొక్కకి మొక్కకి కొంచెం ఎడమ ఉంటే గ్యాప్ ఉంటే గాలి దోలి బాగా చిక్కదా అది.
గ్యాప్ ఎడముంటే బాగా బుట్ట బాగా బాగా వస్తుంది, ఎలేడు పోద్ది బాగా చెట్టు బాగా బాగా బుట్ట వస్తుంది చెట్టు మటుకు. చెట్టు పుస్తకాన్ని నుంచి కూడా బుట్టే, ఏదో ఊసలు పెరగటం కాదు, బుట్ట టైప్ చెట్టు మటుకు ఫస్ట్ నుంచి బుట్టే.
బుట్ట టైపే.
ఎక్కడైనా అసలు కాయ తేడా లేదు, ఎక్కడైనా అదే సేమ్ అయ్యే కాయలంగా చూసుకుని ఇంకా చూడాలి ఏమిడదాడ
ఓకే, సైజు కూడా చాలా బాగుంది.
అసలు ఉండే చెబుతూనే ఏ చెట్టు చెట్టుకి ఇంకా పెచ్చే, ఇంకా మనం తీసిన ఈ మామూలు చెట్లు ఇంకా ఇంకా కింద పోతే ఇంకా సైజు పెంచుతుంది. ఇంకా
మీరు చూస్తున్న వెరైటీ melyna seeds వారి Jaya 109 అండి. పచ్చికాయకి ఎండుకాయకి రెండింటికి ఉపయోగపడిద్ది. ఇప్పుడు మనకి రైతు వచ్చేసరికి 4 కోతలు కోసారు, 110 క్వింటాలు. ఇప్పుడు ప్రజెంట్ కోస్తే మనకు ఒక 30 క్వింటాలు అవుతాయండి. మొత్తం 140 క్వింటాలండి. అది సదా రైతు సేవలో melyna seeds.